సంతోషం పెద్దలు సభాధ్యక్షులు వెంకట్రెడ్డి గారికి అలాగే ఈరోజు బాలయ్య బాబు పుట్టినరోజు కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఇప్పించినటువంటి మా అన్న కోటరెడ్డి శ్రీరన్న గారికి అలాగే ప్రజలు మన రాష్ట్ర మంత్రి మండలు శ్రీ ఆనంద్ రామనారాయణ రెడ్డి గారికి అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నల్లమూరి బాలయ్య గారి అభిమానులు అందరూ కూడా మరొకసారి బాలయ్య బాబు గారు జనందన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను చాలా సంతోషం ఇప్పుడే అన్న సేనన్న చెప్పాడు నా గెలుపులో బాలయ్య బాబు గారు వాట కూడా ఉందని చెప్పి ఒకసారి చూచేస్తున్నా ఎందుకంటే గూడూరు ప్రచారానికి వచ్చే ముందు నేను అన్నకు ఫోన్ చేశాను అన్న బాలయ్య బాబు గారు వస్తున్నారన్నా నా గురించి చెప్పండి అన్నా అంటే బాలయ్య బాబు గారికి ఫోర్స్ అనిపిస్తుంటాం మనం ఇలా వస్తే చెప్పి చెప్పాడు చెప్పని చెప్పిన తర్వాత నేను పోవ్ కోర్టు దగ్గర జీపెక్కాడు పిలిచి సునీల్ గురించి శ్రీనివాస్ రెడ్డి చెప్పాను ఆయన మంచివాడు నువ్వు నా అభిమానం నువ్వు నువ్వు ఎక్కడ తింటావాళ్ళు తిప్పు ఇబ్బంది నువ్వు చెప్పిన నేను మాట్లాడుతూనే ఉంటానని చెప్పి ఆ రోజు నాకు భరోసా ఇచ్చి రాత్రి పది పదకొండు దాకా బస్ స్టాండ్ లో పెద్ద ప్రోగ్రాం పెట్టాం ఆ రోజు ఏంటంటే ఒక్కరే కలదా బాలాయ్య బాబు గారు మాట్లాడని సేపు బాలాయబాబు గారి గోలు కొడుతూ బాలయ్య గారిని మరించుకుంటూ ఉండదు ఆ రోజు గుడు పది అని చెప్పి నేను తెలియజేస్తున్నా అలాగే బస్ట్ రోజు కూడా గుడులో ఉన్నాడు బాబు గారు అప్పుడు మళ్ళీ ఫోన్ చేసి చెప్పా సరేనా కదా చెప్పండి బాలయ్య బాబు కానీ అప్పుడు కూడా ఫోన్ చేసి చెప్పాడు సినిమా కూర్చో నువ్వు నువ్వు గెలుస్తావు నీకు ఇబ్బంది లేదు మా అందరి బాలయ్య బాబు నీకుంటుంది ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు బాలయ్య కూడా చెప్పాడు తర్వాత గెలిచిన తర్వాత పోయి థ్యాంక్స్ చెప్తే అప్పుడు కూడా సేన పలకరించాడు తర్వాత ఒక ఈ మధ్య నేను మహారాజ్ సినిమా రిలీజ్ అయిన రోజు సేనన్నింటికె వేరే పరిణామం పోతే అప్పుడు బాలాయ్య బాబు సేనతో మాట్లాడుతున్నాడు అప్పుడు సేనన్న సార్ సునీల్ వచ్చారు మన సునీలు సునీతో మాట్లాడుతుంటే నాతో కూడా రోజు మాట్లాడించారు మా సేనన్న సేనన్న మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే బాలాయ్య బాబుకు సేనయ్య కుటుంబానికి మన బిడ్డ బంధం ఉంది ఎందుకంటే ఈ జిల్లాలో బాలాయ్య బాబు అంటే సేనన్నే ఈ రోజు గుంటూరులో కూడా అన్ని ప్రేక్షలు ఇచ్చా మా సేవ చెప్పాడు నేను ఫోన్ చేసి భర్తనే సురేష్ అంటే మొత్తం ఎప్పుడైనా విధంగా ఈసారి ఎందుకే ఇచ్చారంటే నా గెలుపులో ఆయన పాత్ర కూడా ఉంది కాబట్టి నా అభిమానం చాలా చెప్పి తెలియజేస్తూ ప్రతిసారి నన్ను అధికారంలో ఉన్న అధికారంలో లేకపోయినా బాలయ్య బాబు పుట్టినరోజుకి నన్ను ఆహ్వానిస్తున్నటువంటి మా అన్న సేనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ గతంలో కూడా ఇప్పుడే చెప్పాడు మా కుటుంబం అంతా కూడా ఈరోజు పైకి వచ్చామంటే అభిమానులు కార్యకర్తలు అని ఎవరు పైకి వచ్చినా అదే పరిస్థితి మేమన్నా ఈ స్థాయిలో ఉంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు దైవంగా ఈరోజు ఈ స్థాయికి వచ్చాం కాకపోతే ఈ స్థాయి మాకు కాదు మీరు ఎమ్మెల్యేలైనా మీరు చేసే కృషి తప్ప మా సొంతే కాదు అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ వారే ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి యశ్ ప్రభు అల్లా ముగ్గురు దేవుళ్ళు ఆయన ఆయుర్వ రేఖాలు దయచేయాలని భవిష్యత్తులో ఇంకా ఉన్నత చిత్రాలకి ఎదగాలని పద్మ నిమిషం రుజువు కూడా ఈ మధ్య రాష్ట్రపతి ద్వారా అనుకున్నాడు మన బాలయ్య బాబు ఈ వయసులో మన హీరోలు చూసుకుంటే అంతగా అందగా ఏంటే ఇప్పుడు కూడా సరే ఎంత ప్రమాణం కూడా నందమూరి అందమూరి నందమూరి అందగాడు ఈ వయసులో ఏ హీరో చూడండి గందరగోళ ఉండే స్నాక్తి పేసి తప్ప

కెరీర్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్ ఈ ఛామ్స్ ఈ టెక్నో మెడిస్ పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణ అందిస్తోంది నారాయణ ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ సిబిఎస్ఈ స్కూల్ మైపాడ్ రోడ్ ప్రశాంత్ నగర్ నెల్లూరు ఫోన్ నంబర్స్ సెవెన్ డబల్ త్రీ సెవెన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ ఫైవ్ త్రీ ఫైవ్ ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ ఫోర్ జీరో సెవెన్ ఫైవ్ ఎయిట్